ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Hi, welcome to Manam TV. మనం ఉన్నది మన కోసం. నేను మీ మనోజ్. జగద్గిరిగుట్టలో ఫుడ్ పాయిజన్ జరిగింది న్యూ ఇయర్ వేడుకలకు. సో అందరూ కలిసి బిర్యానీ తిన్నారు. దాని తర్వాత 14 మంది అస్వస్థతకు గురయ్యారు. స్పాట్లోనే పడుకున్నటువంటి ఎవరైతే వంట మాస్టర్ ఉన్నారో అతను స్పాట్లోనే చనిపోయాడు. సో దాదాపుగా నిన్న ఈవినింగ్ 31st evening 8:30కి వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ పిలిస్తే వంట చేయడానికి వెళ్ళాడు. వంట చేసిన తర్వాత అది తిన్న ఎవరైతే ఆ వంట మాస్టర్ అనంతలోకాలకు వెళ్ళిపోయాడు. దాని వెనకాల ఏం జరిగింది, ఇంతమంది ఫుడ్ పాయిజన్ ఏంటి అనేది దాని గురించి చాలా మందిలో చాలా డౌట్స్ వస్తున్నాయి. బేసిక్గా ఏదైతే సరిగ్గా 4-5 నెలల క్రితం హైదరాబాద్కి 2 టన్నుల కుక్క మాంసం వచ్చిన ఘటన మరువక ముందే మళ్ళీ ఇలాంటి ఘటనలు మనం చూస్తూనే ఉన్నాం. సో ఆల్మోస్ట్ హైదరాబాద్లో అన్ని రెస్టారెంట్ ఏదైతే యాజమాన్యాలు ఉంటాయో ఆ నిర్వాహకులు ఎలాగైనా వాళ్ళ సేల్స్ని పెంచుకోవాలని చెప్పి దాదాపుగా కేజీ బిర్యానీ 100 రూపాయలకే ఇచ్చిన పరిస్థితి. జస్ట్ ఇమాజిన్, కేజీకి ఒక నాకు తెలిసి 100 రూపాయలకి అసలు ఏమొస్తుందో ఇప్పటికీ అర్థం కాదు. సరే, రోడ్డు పక్కన ఒక చిన్న స్టాల్ పెట్టుకొని ఒక 100 రూపాయల బిర్యానీయో 110 రూపాయల బిర్యానీ పెట్టారంటే ఒక మనిషి సరిపడే క్వాంటిటీ లైక్ 250 గ్రామ్స్ కావచ్చు, 300 గ్రామ్స్ కావచ్చు అనుకోవచ్చు. కానీ ఒక కేజీ బిర్యానీ 100 రూపాయలు అంటే జస్ట్ ఇమాజిన్ వాళ్ళు ఏమేం కలుపుతున్నారు. అండ్ అంటే వాళ్ళు ఎక్కువ ఏ ఏ ఏరియాస్ని టార్గెట్ చేస్తారంటే లైక్ కృష్ణానగర్ కావచ్చు, బోరబండ కావచ్చు, అండ్ మదీనాగూడ కావచ్చు, ఇంకా ఈ మణికొండ కావచ్చు. ఇలాంటి ఏరియాస్లో ఉన్న మాస్ పీపుల్ కోసం ఇలాంటి ఆఫర్లు పెట్టి వాళ్ళకి అట్రాక్ట్ చేసి, సో దాంట్లో మనం గతంలో చాలామంది చూసాం. సో ఏదైతే ఫుడ్ సేఫ్టీ ఆఫీస్ వచ్చి ఆ రెస్టారెంట్ని, కిచెన్ని అవంతా తనిఖీలు చేసిన తర్వాత వాళ్ళు బయటపడేది కుళ్ళిన మాంసం. ఓకే, ఈ మధ్య ప్రతి రెస్టారెంట్లోనూ కుళ్ళిన మాంసం కనపడటం అనేది సర్వసాధారణం. కానీ అక్కడ కుక్క మాంసం బయటపడింది. సో దీని తర్వాత చాలా ఘటనలు మనం వెలుగులోకి వచ్చాయి. సో దాని తర్వాత ఒక 2 టన్నుల కుక్క మాంసం కూడా వచ్చింది హైదరాబాద్కి. దాన్ని సిటీ అవుట్స్కట్స్లో పట్టుకున్నారు. ఇలాంటి ఘటనలు మరొక ముందే ఇప్పుడు మళ్ళీ జగద్గిరిగుట్టలో ఫుడ్ పాయిజన్ కలకలం రేపింది. జనరల్గా ఫుడ్ పాయిజన్ అంటే ఏదో స్కూల్లోనో చిన్నపిల్లలు అస్వస్థకు గురయ్యారని చెప్పి మనం వార్తలు వింటూ ఉంటాం బేసిక్గా. కానీ హైదరాబాద్ లాంటి మహానగరంలో దాదాపుగా 1.5 కోటి ప్రజలున్న హైదరాబాద్లో దాదాపుగా 60-70% స్విగ్గీ, జొమాటోలు కావచ్చు, లేకపోతే బయట రెస్టారెంట్లు కావచ్చు, కొన్ని కెఫేలు కావచ్చు, డ్రైవిన్స్ కావచ్చు, అక్కడ నుంచే ఫుడ్ డెలివరీ అవుతూ ఉంటుంది. ఇలాంటి నేపథ్యంలో వాళ్ళు హైజీన్ మెయింటైన్ చేయకపోయినా, ఒక నీట్నెస్ వాతావరణం అక్కడ లేకుండా, లేకపోతే చిన్న చిన్న నలకలు కావచ్చు, లేకపోతే రీసెంట్గా జరిగిన చాలా లైక్ మెరిడియన్ ఒక రెస్టారెంట్ ఉంది పంజాగుట్టలో. ఆ ఎంత పెద్ద రెస్టారెంట్ ఉంటుంది, దాదాపుగా 14 ఏళ్ళు. నేను ఎప్పుడో హైదరాబాద్ వచ్చిన స్టార్టింగ్లో అప్పటి నుంచి ఆ రెస్టారెంట్ ఇప్పటికీ కూడా చాలా దిగ్విజయంగా రన్ అవుతూ ఉంది. రీసెంట్గా ఒక మిడత వచ్చిందని ఒకే ఒక్క రీజన్తో మెరిడియన్ని మూసేశారు దాదాపుగా 4 నెలల పాటు ఫుడ్ సేఫ్టీ అధికారులు. సో ఇలాంటి ఘటనలు హైదరాబాద్లో మనం చాలానే చూస్తున్నాం. అండ్ చార్మినార్ పరిసర ప్రాంతాల్లో సరిగ్గా 2 months back అల్ షఫీరా ఒక చిన్న కేఫ్లో కుక్క మాంసాన్ని చూశారు ఈ ఫుడ్ సేఫ్టీ అధికారులు. సో దాన్ని చూసిన వెంటనే ఆ రెస్టారెంట్ని కూడా సీజ్ చేశారు. సో ఇలాంటి ఘటనలు మరొక ముందే మళ్ళీ జగద్గిరి గుట్టలో కలకలం రేపింది. అంటే ఒక రకంగా హైదరాబాద్లో న్యూ ఇయర్ వేడుకలకు సంబంధించి 30 or 31st night, Jan 1st night, so ఈ 3 రోజులు తిన్న ఫుడ్ సేఫా కాదా? నిజంగా ఒకవేళ మీరు మటన్ బిర్యానీ చెప్తే తిన్నది మటనో కాదో కూడా మీరు ప్రాసెస్ చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సో తిన్నదాని గురించి మనం ఆల్రెడీ తినేసాం కాబట్టి సో మీకేమన్నా స్టమక్లో కొంచెం పెయిన్ కావచ్చు, డైజెషన్ ఇష్యూస్ కావచ్చు, సో మోషన్స్ సంథింగ్ ఇలాంటి ఏ కాన్సిక్వెన్స్ ఉన్నా సరే సో వెంటనే మీరు డాక్టర్ని కన్సల్ట్ అవ్వండి. ఎందుకంటే ఒక ఫుడ్ వండిన వ్యక్తి జగద్గిరిగుట్టలో సో నిద్రలోనే చనిపోయాడు. జస్ట్ ఇమాజిన్ దాని ఎఫెక్ట్ ఎలా ఉంటుందో, ఎప్పుడు ప్రమాదం ఎప్పుడు మరణం అనేది ఎవరూ చెప్పలేరు కాబట్టి సో ఏదేమైనప్పటికీ ఈ 3 రోజులు ఫుడ్ కొంచెం బయట అవాయిడ్ చేయడం బెటర్. ఎందుకంటే దాని ఇంపాక్ట్ ఆల్రెడీ ఆల్మోస్ట్ రెస్టారెంట్లు మొత్తానికి చికెన్ కావచ్చు, మటన్ కావచ్చు, ఏదైతే నాన్ వెజ్ ఆ పార్సల్స్ వచ్చేసి ఉంటాయి కాబట్టి జస్ట్ అట్లీస్ట్ ఒక 2 or 3 days, so possible అయితే ఒక 1 వీక్ బయట ఫుడ్ తినడం అనేది కంట్రోల్ చేస్తే ఇవన్నీ తగ్గే అవకాశం ఉంది. సో ఏదైనప్పటికీ ఒక మీ కనుక ఈ స్టమక్లో ఏమన్నా ఇష్యూస్ ఉంటే కనుక వెంటనే డాక్టర్కి కన్సల్ట్ అవ్వండి. సో దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి చార్మి జగద్గిరి నుంచి అందిస్తారు. Right, over to you Charmi.
So నేనైతే ప్రజెంట్ మేడ్చల్ దగ్గర జగద్గిరి గుట్ట దగ్గర ఉన్నాను. మనందరికీ తెలుసు, నిన్న ఏదైతే 31st night రోజు ఈ జగద్గిరి గుట్ట దగ్గర కొంతమంది ప్రైవేట్గా వాళ్ళంతట వాళ్ళు పార్టీ చేసుకోవాలి అనుకుని చికెన్ కూరని వండుకొని ఒక వ్యక్తి పాండు అనే వ్యక్తి మృతి చెందడం జరిగింది. అదే కాకుండా ఆయనతో పాటు ఎవరెవరైతే ఉన్నారో వారిలో ఇంకో 10 మంది ప్రాణాపాయ స్థితిలో అయితే ఉన్నారు. అయితే ఇంకొక వ్యక్తి ఐసీయూలో కూడా ఉన్నట్టుగా డాక్టర్స్ అయితే నిర్ధారించిందని. ప్రస్తుతం నేను ఈ జగద్గిరి గుట్ట దగ్గరే ఉన్నాను. అయితే ఇక్కడ లోపలికి ఎంట్రన్స్ కానీ ఇవన్నీ కూడా మాకు ఎలవ్ లేదు కాబట్టి నేను లోపలికి వెళ్ళలేని పరిస్థితి. అయితే డాక్టర్స్ చెప్పిన దాని ప్రకారంగా కంప్లీట్గా వాళ్ళ వైఫ్ చెప్పిన దాని ప్రకారంగా చూసుకుంటే అయితే వాళ్ళు ఒక ప్రైవేట్ పార్టీని అరేంజ్ చేశారు. అరేంజ్ చేసిన తర్వాత ఆయిల్ ఏదైతే యూజ్ చేశారో అదేవిధంగా దాని లోపల చికెన్ ఏదైతే వాడారో అదంతా కూడా అన్హైజీనిక్గా ఉండడంతో దాని వల్లనే ఒక వ్యక్తి ప్రాణం కోల్పోవడము మరియు మిగతా వాళ్ళందరికీ సంబంధించి కూడా ఇప్పుడు వాళ్ళందరూ హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. మరి అక్కడ ప్రాబ్లం ఎక్కడుంది ఏంటి అనే దానిపైన ఇప్పుడు చాలా మంది విశ్లేషిస్తున్నారు. అయితే మరి తిన్నది వాళ్ళు కోడి మాంసమేనా అనేది ఇప్పుడు అందరూ కళ్ళు కూడా దాని మీదనే ఉన్నాయి. ఎందుకంటే కోడి మాంసానికి సంబంధించి అదేవిధంగా ఈ మధ్య కాలంలో గత ఒక 4 నెలల కింద నుంచి 6 నెలల వరకు మనం చూసుకుంటే హైదరాబాద్లో ఆల్మోస్ట్ 60 టన్నుల వరకు కుక్క మాంసాన్ని సరఫరా చేశారు అని చెప్పేసి ఓ న్యూస్ అయితే మనం ఇప్పటి వరకు వింటూ వస్తాం. ఆ న్యూస్కి సంబంధించి ఎలాంటి అప్డేట్ ఇప్పటి వరకు లేదు. అండ్ ఈ మధ్య కాలంలో చాలామంది ఫుడ్ సేఫ్టీ అధికారులు వెళ్ళి ప్రతి ఒక్క రెస్టారెంట్స్ని, హోటల్స్ని అన్నిటినీ కూడా తనిఖీలు చేసిన ప్రతిసారి చికెన్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే అక్కడ దొరికే ప్రతి వస్తువు కంప్లీట్గా వర్స్ట్ అంటే వర్స్ట్ పొజిషన్లో దొరికింది. మరి అంత అన్హైజీనిక్లో ఉన్నప్పుడు ఎందుకు ఇంత దారుణాతి దారుణంగా బిహేవ్ చేస్తున్నారు? మరి నిన్న జరిగిన ఈ ఇన్సిడెంట్కి సంబంధించి ఈ కుక్క మాంసం ఏదైతే వైరల్ అవుతుందో అందులో అసలు నిజంగానే హైదరాబాద్లోని ఒకానొక సందర్భంలో ఓల్డ్ సిటీలో ఒక సందర్భంలో ఎన్నో టన్నుల కొద్దిగా కుక్క మాంసాన్ని సరఫరా చేశారని, అదే కాకుండా వేరే దగ్గర నుంచి తెప్పించుకొని దాన్ని చికెన్ అన్న పేరు పెట్టి మరీ అమ్ముతున్నారు అని చెప్పేసి చాలా మంది చెప్పుకున్నారు. ఇలాంటి సంఘటనలు అవుతున్న క్రమంలో ఇలా ఒకరి తర్వాత ఒకరు చికెన్కి సంబంధించి తిని మృతి చెందడంతో ఆ డౌట్స్ అనేటివి డే బై డే ఎక్కువైపోతూ పోతున్నాయి. అయితే చనిపోయిన ఆ పాండు అనే వ్యక్తికి సంబంధించి నిన్న రాత్రి వరకు అయినా బాగానే ఉన్నారు, తాగి తందనలు ఆడారు, ప్రతి ఒక్కటి చేశారు. కానీ ఎక్కడ తప్పిదం జరిగింది ఏంటి అనేది ఇప్పటికీ ఎలాంటి క్లారిటీ లేదు. ఎవరైతే హాస్పిటల్కి సంబంధించిన డాక్టర్ ఉన్నాడో ఆయన ఏమంటున్నాడంటే ఆ ఏదైతే చికెన్ వాడారో ఆ చికెన్ ఏదైతే ఉందో అది కరెక్ట్గా లేదు, అది చాలా రోజుల క్రితంనైనా ఉండాలి, అది కుళ్ళిపోయి ఉంటే అందువల్ల అయ్యే ఛాన్సెస్ ఉన్నాయని ఒక మాట అంటున్నారు. అదే కాకుండా వాళ్ళు ఈ మధ్య కాలంలో సోషల్ మీడియాలో రన్ అవుతుంది కదా, అది బీర్ కానీ లేకపోతే వోడ్కాలు, ఓల్డ్ మాంకులు అందులో కలిపేసుకొని తాగడాలు, మరి వాళ్ళు ఏమైనా మత్తు పదార్థాలని అందులో కలిపారా అనేది కూడా ఒక డౌట్ వస్తుంది. అంటే తాగే ఏదైతే మందు ఉంటుందో దాన్ని కూడా అందులో కలపడం వల్లనే వాళ్ళకి ఇంత సీరియస్ సిచ్యువేషన్ వచ్చింది అని చెప్పేసి కూడా. నిజానికి వాళ్ళకి ఎవరికి కూడా నిన్న నైట్ ఓన్లీ 2 మెంబర్సే వచ్చారట. ఆ 2 మెంబర్స్ కూడా జస్ట్ స్టమక్ ఏక్ ఉంది అంటే వాళ్ళల్లో ఒకరు ఇప్పుడు ఐసీయూలో ఉన్నారు. కానీ మిగతా 9 మంది అదేవిధంగా ఇంకో 15 మంది అని చెప్పాను కదా, వాళ్ళందరూ కూడా ఎలా వచ్చారు అంటే మార్నింగ్ మార్నింగ్ అరౌండ్ 8 o'clock to 9 o'clock ఆ టైంకి వచ్చి వాళ్ళ సిచ్యువేషన్ చాలా క్రిటికల్గా ఉండడంతో అప్పుడు డాక్టర్ ఏంటంటే ఎక్కడో తేడా ఉంది, ఇది ఫుడ్ పాయిజన్ అయితే ఖచ్చితంగా కాదు, మీరు తిన్న చికెనే కాకుండా వీళ్ళు ఏదో తప్పుడుగా తిన్నారు, అందులో ఏదో కలుపుకొని తిన్నారు అన్నట్టుగా కూడా డాక్టరే చెప్తున్నారు. అంటే అది ఏది అనేది క్లారిటీ లేదు. Because ఈ మధ్య కాలంలో కల్తీ అనేది ఎక్కువైపోతుంది. మరి తెలంగాణ గవర్నమెంట్ దీనిపైన యాక్షన్ తీసుకుంటుందా అంటే రోజు మనం న్యూస్లలో వింటూ ఉంటాం, ఫలానా రెస్టారెంట్లో నాసి రకం సరుకు దొరుకుతుంది, అదేవిధంగా పాత చికెన్ దొరుకుతుంది అని వింటూ ఉంటాం. అదే కాకుండా మనకి ఈ మధ్య కాలంలో బంజారా హిల్స్, జూబ్లీ హిల్స్, మేడ్చల్ ఈ ఏరియాస్లలో ఏదైతే సో కాల్డ్ పాష్ రెస్టారెంట్స్ ఉన్నాయో వాటన్నిటి మీద తనిఖీలు నిర్వహిస్తే ఒక్కటంటే ఒక్కటి కూడా ఫుడ్ సేఫ్టీ అధికారులకు సరిగ్గా కనిపించలేదు. ప్రతి ఒక్క దగ్గర ఎలకలు పాకుతూ ఉంటాయి, ఎలకలు అక్కడే షిట్ చేస్తూ ఉంటాయి, అక్కడే వాటికి సంబంధించి కాపురాలు అన్ని పెట్టుకుంటూ ఇవన్నీ జరుగుతున్నాయి. అంటే ఎక్కడ తప్పిదం ఉంది? రెస్టారెంట్స్లలోనా లేకపోతే చికెన్ అమ్మే ప్లేసెస్లోనా? అంతెందుకు మనం ఎక్కడ చికెన్ కొనుక్కుంటామో ఆ ప్లేస్లో కూడా చాలా మట్టుకి ఆ ఏరియా చూస్తే ఎంత అన్హైజీనిక్గా ఉంటుంది. ఇవన్నీ ఎందుకు పట్టించుకోవట్లేదు అని చెప్పేసి కూడా చాలా మంది మాట్లాడుతున్నారు. మరి ఇప్పుడు జగద్గిరి గుట్టలో జరిగిన ఈ ఇన్సిడెంట్ వల్ల చాలా మందికి అవేర్నెస్ రావడము, దాని నుంచి ఇప్పుడు చాలా మంది నేర్చుకోవాల్సింది ఏంటంటే రేపటి రోజు మీకు చికెన్ వల్ల కానీ ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తున్నాయి అంటే అది చికెనా కాదా, మరి దాంట్లో ఇంకేమైనా మత్తు పదార్థాలు కలుపుతున్నారా అనేది కూడా అసలు తెలుసుకుంటే చాలా చాలా బెటర్ అని చెప్పేసి కూడా డాక్టర్లు అదేవిధంగా ఎంతో మంది కూడా చెప్పుకొస్తున్నారు. మరి ఇప్పుడు జగద్గిరి గుట్టలో జరిగిన ఈ ఇన్సిడెంట్ అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో అదేవిధంగా న్యూస్ అంతా కూడా చక్కర్లు కొడుతుంది. మరి జగద్గిరి గుట్టలో ఆ వ్యక్తి చనిపోవడము, మరి రేపటి రోజు దీనిపైన గవర్నమెంట్ ఏమైనా యాక్షన్ తీసుకొని చికెన్ సెంటర్స్ పైన మరియు కొన్ని కొన్ని రెస్టారెంట్స్ పైన కూడా ఏమైనా ఛాన్సెస్ తీసుకునే అవకాశం ఉందా అనేది కూడా వేచి చూడాలి. సో ఇది ఇవాళ జగద్గిరి గుట్ట నుంచి నేను చార్మి ఇక్కడ నుంచి లైవ్ అందిస్తున్నాను. కెమెరా పర్సన్ నాయుడుతో రిపోర్టర్ చార్మి.